అర్థమవుతుందండి? ఉండాల్సిన వాళ్ళందరూ ఉండాల్సిన రీతిలో ఉండకపోవటం వల్లనే ఈ లోకంలో ఇంకా ఇంత చీకటి. అసలు ఎంత భయమో చూడండి. అసలు నిందారహితుడుగా ఆయన ఒకవేళ ఇప్పుడు ఆయన తప్పు చేశాడు అన్నప్పుడు దేవుడు కాకుండా మనుషులు ఎవరు అడిగారు ఆయన్ని? అడిగారా? ఎవరైనా అడిగారా? అంతమందికి ఎవరికి తెలియకుండా మేనేజ్ చేశాడుగా, అవునా? ఆయన పొరపాటున ఒక మాట తప్పనా సరే ఈ లోకంలో ఉండే మనుషులు ఆయన ముందు నిలబడి ఎవరైనా చెప్పగలుగుతారా? ఎవరు చెప్పలేరు. అయినా సరే ఆయనకి ఎంత భయం అంటున్నాడు? I will be careful to lead a blameless life. When will you come to me అని అంటున్నాడు. నువ్వు ఎప్పుడు నా దగ్గరికి వస్తావు దేవా అని అంటున్నాడు అనమాట. ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట దేవుడు రాకడ కొరకు. ఏం చేస్తున్నాడంట?
దేవుని రాకడ ఎదురు చూస్తా.
దేవుడు రాకడ కొరకు ఎలా ఎదురు చూస్తున్నాడు? మనలాగానేనా? ఇక్కడ కొంతమంది ఉన్నట్టుగా బుద్ధి లేని కన్యకల్లాగా ఉన్నట్టుగా అలాగే ఎదురు చూస్తున్నాడా? అలాగే ఎదురు చూస్తా పాటలు పాడుతున్నాడా, నువ్వు రావాలి ఏసయ్యా అని? ఎలా ఉంటున్నాడంట? చాలా జాగ్రత్తగా నింద లేకుండా ఉండటానికి. హాగర్ దగ్గరికి అబ్రహాం వెళ్ళినప్పుడు కూడా ఇమ్మీడియట్గా దేవుడు మాట్లాడిన ఫస్ట్ పదమే నా సన్నిధిలో నిందారహితుడు నడుచుకోమని చెప్పాడు దేవుడు. అర్థమైందండి? నేను పిల్లల్ని ఇస్తానని చెప్పా, ఇసుక రేణువుల్లాగా నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పా. నీకు నచ్చిన దారిలో కాదు. ఏంటంట? నీకు నచ్చిన దారిలో, మీ ఆవిడికి నచ్చిన దారిలో కాదు నేను ఇచ్చేది. ఎలాగలా కాదు, ఒక న్యాయవంతమైన మార్గంలో జరగాలి క్రియ. ఇప్పుడు అబ్రహాం అడిగితే బహుశా ఏం చెప్పేవాడు? నువ్వు సంతానాన్ని ఇస్తానని చెప్పేవు కదా దేవా, ఒకవేళ ఆమె ద్వారా ఏమైనా ఇస్తావేమో అనుకుని నేను అట్లా వెళ్ళాను. ఇవన్నీ సౌలు తెలివితేటలు, సౌలు తెలివితేటలా, సావు తెలివితేటలా రెండు ఒకటే అయ్యి. అర్థమవుతుందండి? సౌలు తెలివితేటలు ఏంటంట? ఆనంద్ ఏంటంట? ఏంటి ఏంటి సౌలు తెలివితేటలు? చెప్పు. బుద్ధి లేని కన్యక. సౌలు తెలివితేటలే చావుకెళ్ళి తీసుకెళ్ళేది, అవునా కదా? ఆ తెలివితేటలు సౌలుని ఎటు తీసుకెళ్ళి? చావుకెళ్ళి తీసుకెళ్ళి, నశించిపోవటానికే తీసుకెళ్ళి. కాబట్టి అట్లాంటి మాటలు చెప్పొద్దు అని అంటున్నాడు అనమాట. ఎలా ఎదురు చూస్తున్నాడు? When will you come to me? నింద లేకుండా నా జీవితంలో జీవించాలని చెప్పి నేను.